ప్రియమైన వారులారా, ఇప్పుడు మనం నేర్చుకోబోయే ఐదవ కొండ హెర్మోను కొండ. ఈ హెర్మోను కొండ అనగా దాని అర్థం ఆశీర్వాదపు కొండ అని అర్థం. హెర్మోను అనగా మంచు. మంచు దేనికి సాదృశ్యం అంటే ఆశీర్వాదానికి సాదృశ్యం. ఇంతకీ ఈ హెర్మోను కొండ ఎక్కడ ఉంది బైబిల్ గ్రంథంలోని అని అంటే, కీర్తనకారుడైన దావీదు రచించినటువంటి కీర్తన 133వ కీర్తన 3వ వచనంలోను కనబడుతూ ఉంది.
సీయోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును.
సీయోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును.
ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఏంటంట, హెర్మోను మంచు వలె ఉంటుందంట. అంటే శ్రమల గుండా వెళ్ళిన జీవితం, బాధల గుండా వెళ్ళిన జీవితము, ఇబ్బందుల గుండా వెళ్ళిన జీవితము, కష్టాల గుండా వెళ్ళిన జీవితము ఒక్కసారిగా ఆశీర్వాదం అనే ఆ విధిలోనికి వెళ్ళినప్పుడు జీవితం ఎలా ఉంటుందంటే చాలా సంతోషకరంగా ఉంటుంది. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఐగుప్తు దేశములోకి బానిసగా వచ్చాడు ఒక ఆయన. ఎవరు? యోసేపు. ఎన్ని సంవత్సరాలు అండి? 16-17 సంవత్సరాల వయసులోని బానిసగా అమ్మివేయబడ్డాడు. అక్కడి నుంచి కష్టాలు మొదలయ్యాయి. చెరసాల పాలైపోయాడు, బాధల పాలైపోయాడు. ఒక బానిసలాగా, ఒక కట్టు బానిసలాగా బ్రతుకుతూ ఉన్నాడండి. కానీ దేవుని ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు. ఈ ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎంతమంది విమర్శించినా, ఎంతమంది చిన్న చూపు చూసినా యోసేపును దేవుడు మాత్రము హెర్మోను కొండ వలె ఉండేటట్టుగా చూశాడండి. ఆశీర్వాదపు కొండగా యోసేపును చూశాడు దేవుడు. ఎంతలాగా దీవించబడ్డాడు అంటే, ఎంతలాగా ఆశీర్వదించబడ్డాడంటే, బానిసగా ఉన్న దేశానికే ప్రధానమంత్రిగా చేయబడ్డాడు. ఇంతకంటే ఆశీర్వాదము మరి ఎవరి జీవితంలోనూ ఉంటుందండి? ఈరోజు చాలా మంది కష్టాల గుండా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అప్పుల గుండా, ఇబ్బందుల గుండా, వ్యాధుల గుండా, శ్రమల గుండా జీవితాలు కొనసాగిస్తూ ఉంటారు. కానీ దేవుని మీద నమ్మకం కలిగిన వారి జీవితాలు ఎలా ఉంటాయంటే ఆశీర్వాదకరంగా ఉంటాయి. అది యోసేపు జీవితానికి వర్తించిందండి. ఈ రోజు కష్టాల గుండా వెళ్తున్న నీ జీవితము దేవుని మీద ఆనుకొని జీవించినట్లయితే హెర్మోను మంచు వలె నీ జీవితము ఆశీర్వాదకరంగా ఉంటదంట. మరి నీ జీవితము దేవుని మీద ఆనుకొని ఉందా లేదా హెర్మోను కొండ అంచుల్లోని పరిశీలించుకోమని ప్రభు పేరట మీకు అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను.
ప్రార్థనా అవసరతల కొరకు స్క్రీన్పై ఉన్న నంబర్కు కాల్ చేయండి. ప్రతి ఒక్కరి కొరకు వ్యక్తిగతంగా ప్రార్థనలు చేయబడును.